Hi friends, welcome to social school assistant DSC test series inter content part 1 శాతవాహనులు. శాతవాహనులు పార్ట్ 1 20 క్వశ్చన్స్. సో నేను ఇంటర్ లింక్డ్ టాపిక్స్ అనేవి నెక్స్ట్ వీక్ నుంచి అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ రేపటి నుంచి అన్ని లెసన్స్ నుంచి ఇంపార్టెంట్వి తీసుకొని డైలీ 20 క్వశ్చన్స్ ప్లస్ వీటితో పాటు రెగ్యులర్గా ఇచ్చే చాప్టర్ వైజ్ అప్డేట్స్ టెస్ట్ సిరీస్లో ఇస్తాను. సో ఎవరికైనా ఈ కోర్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ యాప్ లింక్ ఉంది. యాప్లో స్టోర్లోకి వెళ్తే మీకు ఈ కోర్స్ కనబడుతుంది, test series. So test series validity up to DSC వరకు ఉంటుంది. మీరు ఎప్పుడు పర్చేస్ చేసినా DSC అయిపోయేంత వరకు టెస్ట్ సిరీస్ అనేది ఉంటుంది. టెస్ట్స్ ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. సో సొల్యూషన్స్తో ఉంటాయి అన్ని టెస్టులు కూడా. శాతవాహనుల రాజధానుల్లో సరికాని దాన్ని గుర్తించండి. కోటిలింగాల సరైంది, ధరణికోట ఉంది, నేటి అమరావతి ఆంధ్రప్రదేశ్, జున్నార్ గుజరాత్, పైఠాన్ ప్రతిష్టానపురం, బట్ ఇది కర్ణాటక కాదు, సో సరికానిది ఆప్షన్ 4. పైఠాన్ ప్రతిష్టానపురం నేటి మహారాష్ట్రలో ఉంది. శాతవాహనులు దక్షిణ మధ్య భారతదేశంలో కోటిలింగాల తెలంగాణ, ధరణికోట నేటి అమరావతి ఆంధ్రప్రదేశ్, జున్నార్ గుజరాత్, పైఠాన్ ప్రతిష్టానపురం నేటి మహారాష్ట్రల నుండి పరిపాలించారు. వీరు సుమారు 450 సంవత్సరాలు పరిపాలించారు. క్రీస్తుపూర్వం 225 నుండి క్రీస్తు శకం 225 వరకు పాలించారు. శాతవాహనులు ఏ సంవత్సరంలో స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నారు? ఆన్సర్ క్రీస్తు పూర్వం 232 సంవత్సరంలో. ఎందుకంటే అశోకుడు 232 సంవత్సరంలో మరణించాడు. సో అశోకుడి మరణం తర్వాత వీరు స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నారు. శాతవాహనులు మౌర్య వంశానికి సామంతులుగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. సరైన ఆప్షన్ని గుర్తించండి. పురాణాల్లో పులిందల గురించి ఉంది, రాంగ్. సప్తశతకంలో ఆంధ్ర జాతీయం గురించి ఉంది, సో రాంగ్. పురాణాల్లో ఆంధ్ర జాతీయం గురించి, సప్తశతకంలో పులిందల గురించి ఉంది. సో ఇందులో సరైనది ఏది సరికాదు. సో ఆంధ్ర ప్రస్తావన ఐతరేయ బ్రాహ్మణం మరియు క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల నాటి 1000 సంవత్సరం నాటి సాహిత్యంలో తొలిసారిగా ఆంధ్ర ప్రస్తావన కనిపిస్తుంది. అశోకుడి శాసనంలో, రాతి శిలాశాసనంలో ఆంధ్రులు, పులిందులు, శబర మొదలైన తెగల యొక్క ప్రస్తావన కనిపిస్తుంది. ఆల్బెరుని క్రీస్తు శకం ఏ సంవత్సరంలో తన రచనల్లో ఆంధ్ర యొక్క ప్రస్తావన గురించి తెలిపాడు? ఆన్సర్ క్రీస్తు శకం 1030 సంవత్సరంలో తన రచనల్లో ఆంధ్ర ప్రస్తావన గురించి తెలిపాడు. దక్షిణ భారతదేశంలో మాట్లాడే భాష ఆంధ్ర అని రాసినది ఆల్బెరూని. ఆల్బెరూని రచించిన గ్రంథం కితాబ్ ఉల్ హింద్.
ఇది ఆనాటి ఆంధ్రదేశ ఆచార్య వ్యవహారాలు సంప్రదాయాల్ని వర్ణిస్తుంది. ఆంధ్రదేశ ఆచార్య వ్యవహారాలు సంప్రదాయాల్ని వర్ణించింది ఆ కాలం నాటి. ఈ క్రింది సరికాని దాన్ని గుర్తించండి. శాతవాహనులు పురాణాల మత గ్రంథాల ఆధారంగా కొన్ని వివరణల ప్రకారం దక్షిణ భారతదేశంలోనే తొలి రాజ్యాన్ని స్థాపించారు. కరెక్ట్. దక్కన్ ప్రాంతంలో నేటి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో ఒక మహాసామ్రాజ్యాన్ని స్థాపించారు. సో ఇది రాంగ్. ఉత్తరప్రదేశ్ అనేది లేదు ఇందులో. సో నేటి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్. శాతవాహనులు పశ్చిమ మధ్య భారతదేశంలోని సుదూర ప్రాంతాల్ని కలిగి ఉన్నారు. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ 2. శాతవాహనుల గురించి సరైన వాక్యాల్ని గుర్తించండి. శాతవాహనుల గురించి ఇండికా, నేచురల్ హిస్టరీ అనే గ్రంథాల్లో మౌర్యులకు సామంతులుగా పేర్కొనబడింది. కరెక్ట్. సిముకుడు శాతవాహన రాజ్య స్థాపకుడు. కరెక్ట్. నానాఘాట్ శాసనంలో శాతవాహనుల వంశం గురించి, రాజుల ప్రస్తావన గురించి వివరాలు పొందుపరచబడ్డాయి. కరెక్ట్. సిముఖుడు తొలి రాజుగా 26 సంవత్సరాల పాటు పాలించాడని అతని పేరుని సిగ్గక, సింధుక, చిస్మక మొదలైనవిగా పేర్కొన్నారు. సో ఇది రాంగ్. సిముఖుడు తొలి రాజుగా 23 సంవత్సరాల పాటు పాలించాడని అతని పేరుని సిగ్గక, సింధుక, చిస్మక మొదలైనవిగా పేర్కొన్నారు. సో ఇది 23 అని గుర్తుపెట్టుకోండి. సో సరికానిది ఆప్షన్. సో సరైన వాక్యాలు అడుగుతున్నాడు. సో సరికానిది 4 కాబట్టి సరైనది 1, 2 మరియు 3. సరికాని వాక్యాల్ని గుర్తించండి. శుంగవంశ స్థాపకుడు పుష్యమిత్ర శుంగుడు. కరెక్ట్. కణ్వవంశం అనంతరం శుంగవంశం స్థాపించబడింది. సో ఇది రాంగ్. శుంగవంశం అనంతరం కణ్వవంశం స్థాపించబడింది. కళింగలో చేది వంశం ఉద్భవించింది. కరెక్ట్. భువనేశ్వర్ సమీపంలోని హతిగుంఫా శాసనం దీని గురించి సమాచారం ఇస్తుంది. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ 2. శాతవాహనుల ఆధారాల గురించి సరైనది గుర్తించండి. మత్స్య పురాణం ప్రకారం 30 మంది రాజులను ఆంధ్ర భృత్యులుగా పేర్కొన్నారు. కరెక్ట్. వాయుపురాణం ప్రకారం 30 మంది రాజులను ఆంధ్ర భృత్యులుగా పేర్కొన్నారు. కరెక్ట్. సో 1, 2 సరైనవి. రెండు పురాణాల ప్రకారం 30 మంది రాజులను ఆంధ్ర భృత్యులుగా పేర్కొన్నారు. శాతవాహనుల గురించి సరి అయిన సమాచారం ఇస్తున్న ఈ క్రింది గ్రంథాల్ని వాటి రచయితల్ని జతపరచండి. కాళిదాసు మాలవికాగ్నిమిత్రం, హాలుడు గాథా సప్తశతి, గుణాఢ్యుడు బృహత్కథ, సోమదేవసూరి కథా సరిత్సాగరం.
సరైనవి ఆప్షన్ 2. శాతవాహనుల గురించి సరికానిది గుర్తించండి. మౌర్యుల పతనానంతరం దక్షిణ భారతదేశంలో శాతవాహనులు తమ పాలనను కొనసాగించారు. కరెక్ట్. దాదాపు 450 సంవత్సరాలు పాలించారు. కరెక్ట్. 225 to 225. వీరి సామ్రాజ్యం దక్షిణ భారతదేశం మొత్తంలోనే కాకుండా ఉత్తర భారతదేశంలోని మగధ వరకు వ్యాపించింది. కరెక్ట్. శాసనాలు శాతవాహనులు ఆంధ్రులు అని స్పష్టంగా తెలియజేశాయి. సో ఇది రాంగ్. శాసనాలు శాతవాహనులు ఆంధ్రులు అని స్పష్టంగా తెలియచేయలేదు. సో సరికానిది ఆప్షన్ 4. ఆర్జీ భండార్కర్ శాతవాహనులు మౌర్యులకు సామంతులు అని పేర్కొన్నాడు. ఆర్జీ భండార్కర్. శాతవాహనుల జన్మస్థలం కానీ వీరు ఏ ప్రాంతానికి చెందినవారు అని కానీ ఈ విషయంలో చరిత్రకారులు ఒక ఏకాభిప్రాయానికి రాలేకపోయారు. శాతవాహనుల గురించి సరైన వాక్యాల్ని గుర్తించండి. శాతవాహనుల పాలన తర్వాత దక్షిణాపథం రాజకీయంగా అభివృద్ధి చెందింది. సో ఇది రాంగ్. శాతవాహనుల పరిపాలనకు ముందే దక్షిణాపథం అనేది రాజకీయంగా ఆర్థికంగా అభివృద్ధి చెందిన ప్రాంతంగా శాతవాహనుల శాసనం, కోటిలింగాల గ్రీకు రచనలు పేర్కొన్నాయి. పై విషయాన్ని శాతవాహనుల శాసనం, కోటిలింగాల గ్రీకు రచనలు పేర్కొన్నాయి. సో ఇది రాంగ్, ఎందుకంటే శాతవాహనుల పాలన తర్వాత దక్షిణాపథం రాజకీయంగా అభివృద్ధి చెందిందనుంది. సో ఈ స్టేట్మెంట్ బేస్డ్గా ఈ సెకండ్ ఉంది కాబట్టి సో పైనది దాంతోపాటు కిందిది రాంగ్ అవుతుంది. ఇండికా గ్రంథం ప్రకారం ఆంధ్రులకు 30 ప్రధాన ప్రాకారవృతమైన నగరాలు, పట్టణాలు ఉన్నాయి. కరెక్ట్. పై విషయాన్ని పేర్కొన్న మరొక చరిత్రకారుడు ప్లిని. కరెక్ట్. సో ఇందులో సరైనవి ఆప్షన్స్ 3 అండ్ 4. సరికానిది గుర్తించండి. మెగస్తనీస్ పేర్కొన్న 30 దుర్గాలలో కోటిలింగాల ఒకటి. కరెక్ట్. శాతవాహన పూర్వరాజులైన సమగోప, గోభద్ర, నరణ, కంపయసిరులకు చెందిన నాణేలు కోటిలింగాలలో లభించాయి. కరెక్ట్. 8 రోమన్ నాణేలు కరీంనగర్ జిల్లాలోని నుస్తులాపూర్లో దొరికాయి. ఇది రాంగ్. 8 రోమన్ నాణేలు కాదు, పెద్ద సంఖ్యలో రోమన్ నాణేలు కరీంనగర్లోని నుస్తులాపూర్లో దొరికాయి. కోటిలింగాల శాతవాహనుల మొదటి రాజధాని అనే వాదనకు అనేక ఆధారాలు లభ్యం అయ్యాయి. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ 3. ఈ యుగంలో శాతవాహనులకు రోమన్ సామ్రాజ్యంతో వాణిజ్య సంబంధాలు ఉండేవి అని ఇక్కడ దొరికిన నాణేలు రుజువు చేస్తున్నాయి. ధూళికట్ట, పెద్ద బంకూర్, కోటిలింగాలలో జరిగిన తవ్వకాల్లో శాతవాహనుల చరిత్రను తెలిపే నాణేలు, బౌద్ధ స్తూపాలు బయటపడ్డాయి. కరీంనగర్లోని అనేక గ్రామాల్లో శాతవాహన చరిత్రను తెలిపే అవశేషాలు దొరికాయి. దీన్ని బట్టి కరీంనగర్ని శాతవాహనుల రాజకీయ చరిత్ర, సంస్కృతికి ప్రధాన కేంద్రంగా పేర్కొనొచ్చు. శాతవాహనులకు సంబంధించి ప్రత్యక్షంగా లభ్యమైన శాసనాలు ఎన్ని? ఆన్సర్ 25. శాతవాహనుల నాణేలు జోగల్ తంబి, తరహాల పశ్చిమ దక్కన్ ప్రాంతంలో కోటి లింగాల కరీంనగర్ జిల్లాలో లభించాయి. సో ఈ శాతవాహనులకు సంబంధించి ప్రత్యక్షంగా లభ్యమైన ఈ 25 శాసనాలని రాజులు వారి సంబంధిత బంధువులు చెక్కించారు. భౌగోళికంగా శాతవాహన రాజ్యంలో అంతర్భాగాలుగా ఉన్నవి మాల్వా ఉంది, కచ్, సౌరాష్ట్ర ఉన్నాయి, తెలంగాణ, ఆంధ్ర దక్షిణ భాగాలు ఉన్నాయి. సో పైవన్నీ. సరైనది గుర్తించండి. శాతవాహనుల రాజ్యం కర్ణాటక, తమిళనాడు సరిహద్దుల వరకు వ్యాపించింది. కరెక్ట్. గంగానది లోయ వరకు కూడా శాతవాహనుల రాజ్యం విస్తరించింది. కరెక్ట్. నందులు మౌర్యుల ఆధీనంలో గల దక్కన్ ప్రాంతాల్ని శాతవాహనులు తమ ఆధీనంలోకి తెచ్చి స్వతంత్ర రాజ్యాన్ని నెలకొల్పి సుమారు 450 సంవత్సరాలు పాలించారు. కరెక్ట్. సో సరైనవి పైవన్నీ. సిముకుడి గురించి సరికానిది గుర్తించండి. తొలి శాతవాహనుడు, శాతవాహన వంశస్థాపకుడు. కరెక్ట్. ఐక్య ఆంధ్ర ప్రాంతాల్ని పాలించాడు సిముకుడు. కరెక్ట్. ఐక్య ఆంధ్ర అంటే ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాల్ని పాలించాడు. కరెక్ట్. 225వ సంవత్సరంలో మౌర్యుల సార్వభౌమత్వం అధికారాన్ని అంగీకరించి వారికి సామంతుడిగా చెప్పుకున్నాడు. కరెక్ట్. నాసిక్ శాసనంలో ఇతని చిత్రం కనిపిస్తుంది. ఇది రాంగ్. నానేఘాట్ శాసనంలో సిముకుడి చిత్రం కనిపిస్తుంది. సో సరికానిది ఆప్షన్ 4. సిముకుడి గురించి సరైనది కానిది గుర్తించండి. కోటిలింగాలను రాజధానిగా చేసుకున్నాడు. కరెక్ట్. తర్వాత పైఠాన్ లేదా ప్రతిష్టానపురంకు మార్చబడింది. కరెక్ట్. సిముకుడి పూర్వీకులు ధనకడ స్వామి లేదా ధనకటక సాములుగా పిలువబడ్డారు. ఇది రాంగ్. సిముకుని తర్వాత ఇతని వారసులు ధనకడ లేదా ధనకటక స్వాములుగా పిలువబడ్డారు. ఇటీవలి కాలంలో సిముకుడి నాణేల్ని కోటిలింగాల ప్రాంతంలో కనుగొన్నారు. నాణేలపై సిముఖ అని ఉంది. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ 2. సిముకుడు ఎన్ని సంవత్సరాలు పాలించాడు? ఆన్సర్ 23 సంవత్సరాలు. సిముకుడి తర్వాత రాజు అయినది కృష్ణుడు. కరెక్ట్. కన్హుడు. కరెక్ట్. సో 1 లేదా 2, కృష్ణుడు లేదా కన్హుడు ఇద్దరు ఒకటే. సో సిముకుడి తర్వాత ఇతడి సోదరుడు కృష్ణుడు పాలించాడు. శాసనాల్లో ఇతనికున్న పేరు కన్హుడు. శాసనాల ప్రకారం ఇతని పేరు కన్హుడు. కన్హుడి గురించి సరికానిది గుర్తించండి. దాదాపు 18 సంవత్సరాలు పాలించాడు. కరెక్ట్. తొలిసారిగా శాసనాల్ని ముద్రించాడు. తొలిసారిగా. కరెక్ట్. నాసిక్ గుహ శాసనంను బౌద్ధ భిక్షుల కోసం అంకితం చేశాడు. కరెక్ట్. మహామాత్రను సౌరాష్ట్ర ప్రాంతానికి అధికారిగా నియమించాడు. ఇది రాంగ్. మహామాత్రను నాసిక్ ప్రాంతానికి అధికారిగా నియమించాడు. So thank you friends, please subscribe this channel. So అలానే టెస్ట్ సిరీస్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. సో కొన్ని ప్లేసెస్లో నేను టేబుల్స్లో కూడా అవసరమైతే ఇవ్వడానికి ట్రై చేస్తాను ఈ విధంగా. సో రాజధానులు, తొలి రాజధాని, పాలనాకాలం. సో ఎక్కడైతే రాంగ్ ఉంటాయో సో అక్కడ నేను బోల్డ్ చేయడం జరుగుతుంది చాలా వరకు. సో ఇవి ఎక్స్ప్లెనేషన్స్ ఈ విధంగా క్వశ్చన్ కింద ఉంటాయి. Thank you friends.